Hi students, welcome to Daviri Academy. మనకి ఈరోజైతే allotment AP EAMCET 2024 second phase allotment అయితే రావటం జరిగింది. Second phase AP second phase allotment అయితే రావటం జరిగింది. ఈ సెకండ్ ఫేజ్ అలాట్మెంట్లో స్టూడెంట్స్కి కొన్ని డౌట్స్ ఉన్నాయి. డౌన్లోడ్ అలాట్మెంట్ ఆర్డర్, మీరు అలాట్మెంట్ ఆర్డర్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. కొంతమందికి ఏంటంటే, సార్ మాకు పాత యొక్క అలాట్మెంట్ ఆర్డర్లో నో చేంజెస్ అని చూపిస్తుంది, no changes in allotment order, అలా అలాట్మెంట్ ఆర్డర్ అని చెప్తున్నారు. అంటే మీకు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు సెకండ్ ఫేజ్లో కానీ కొత్త సీటు వస్తే మీకు అలాట్మెంట్ ఆర్డర్ చేంజ్ అవుతుంది, అలాట్మెంట్ ఆర్డరు కాలేజ్ చేంజ్ అవుతుంది. లేకపోతే మీకు పాత అలాట్మెంట్ ఆర్డరే ఉండటం జరుగుతుంది. ఇది కొంత గమనించండి. సపోజు if new seat మీకు కాలేజ్ కానీ మారితే, న్యూ కాలేజ్ వచ్చినప్పుడు new college new seat అయితేనే మీకు న్యూ సీట్ అయితేనే మీకు అలాట్మెంట్ ఆర్డర్లో మార్పులు చేర్పులు ఉంటాయమ్మా. అది గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే న్యూ సీట్ వస్తుందో వాళ్ళకి మాత్రమే అలాట్మెంట్ ఆర్డర్లో మార్పులు ఉంటాయి. సపోజు ఇదేంటంటే అలాట్మెంట్ ఆర్డర్ మనకి ఈరోజు అయితే రావటం జరిగింది, అందరూ డౌన్లోడ్ చేసుకోండి. దీనిలో కన్ఫ్యూజన్ ఏమొద్దు. మీకు కాలేజ్ కానీ మారితే మాత్రమే, కాలేజ్ మారితే మాత్రమే మీకు అలాట్మెంట్ ఆర్డర్లో మీకు కాలేజ్ చేంజ్ అవుతుంది. Otherwise no change in college, no change in college, no change ఉంటుందమ్మా. ఇది గుర్తుపెట్టుకోండి. సెల్ఫ్ రిపోర్టింగ్ అయితే మనకు సెల్ఫ్ రిపోర్టింగ్ ఫ్రమ్ 31st 3వ తారీఖు లోపు చేయాలమ్మా. Otherwise seat will be cancelled, seat will be cancelled, seat will be cancelled. మీకు అలాట్మెంట్ ఆర్డర్లో కొత్త సీటు వస్తేనే మీకు అలాట్మెంట్ ఆర్డర్లో సీటు కనపడుతుంది, లేకపోతే పాత సీటే మీకు కనపడుతుంది. ఇది ఈ చేంజెస్ అయితే మీరు గమనించగలని కోరుచున్నాను. ఇది అబ్జర్వ్ చేయండి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. మనకి ఇది మాత్రం ఇది సెకండ్ ఫేజ్. ఇంకా మరి ఫైనల్ ఫేజు గురించి ఇంకా డీటెయిల్స్ వస్తే నేను అప్డేట్ చేస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది AP EAMCET స్టూడెంట్స్కి మాత్రమే 2024 ఫైనల్. ఇది ఫైనల్ ఫేజ్, ఇది ఫైనల్ ఫేజ్. ఇంకా మరి థర్డ్ ఫేజ్ ఉంటుందో లేదో మనకు తెలియదు, కానీ ఇక్కడైతే final phase allotment have been released. అంటే స్పాట్ కూడా ఉండొచ్చు అమ్మ, స్పాట్ అడ్మిషన్స్ కూడా ఉండొచ్చు, స్పాట్ అడ్మిషన్స్ కూడా ఉండొచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి. Allotment order 37, download allotment order, download allotment order download చేసిన తర్వాత మీకు పాతదే కనబడితే మీకు సీటు రానట్టు, కొత్తది కనబడితే మాత్రం మీకు సీటు వచ్చినట్టు, కొత్త కాలేజీ కొత్త బ్రాంచ్ కనబడితే మీకు సీటు వచ్చినట్టు సెకండ్ ఫేజ్లో. లేకపోతే మీకు ఫస్ట్ ఫేజ్లో ఏది వచ్చిందో అదే ఉండట్టమ్మా. ఇది మాత్రం కన్ఫ్యూజ్. ఇది ఈ చేంజ్ అయితే మీరు గమనించగలరు. Thank you for watching my channel. Please like and share, subscribe. Thank you.